సంతోషాన్ని మీతో పంచుకుందాం అయితే వీడియో చేసిన. Thank you sisters అందరికీ thank you. నాకైతే కొంచెం సబ్స్క్రైబర్ అడిగిన కొన్ని కొన్ని విషయాలు అయితే నేను చెప్తాను అనమాట. కానీ చాలా బ్లౌజులు పోయినాయి నా అయితే. నేను ఏ thank చెప్తాను, రెండు మూడు సార్లు చెప్తాను అనమాట. నాకు ఆనందం వస్తుంది. నమస్తే అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే చాలా చాలా హ్యాపీగా అనమాట. ఎందుకంటే మన ఛానల్కి గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చిందనమాట. నేను దీనికోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. మనకు అసలు నాకు వన్ మంత్లోనే థౌజండ్ సబ్స్క్రైబర్ అయ్యారు. వన్ అండ్ హాఫ్ మంత్లో నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయిపోయింది అనమాట. కానీ పిన్ను పెట్టిన అనమాట, పిన్ పెట్టాలి మనకు. అదంతా వాచ్ అవర్ అయిపోయినాక మనకు మనకి పిన్ పెట్టమని మళ్ళీ మెయిల్ వస్తుంది అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఎవరైనా యూట్యూబ్ చేసే వాళ్ళకి పనికి వస్తుంది కానీ వీడియో చేస్తున్నా. అందులోటి నా సబ్స్క్రైబర్లకి నేను కృతజ్ఞతలు చెప్పుదాంలే అని అయితే వీడియో చేస్తున్నా. సబ్స్క్రైబర్లకి thank you, యూట్యూబ్కి thank you, చాలా చాలా thank you. మనకి ఎందుకంటే నాకు వన్ అండ్ హాఫ్ మంత్లోనే రావాల్సింది. నేను పెట్టుకున్న అడ్రస్ నాకు కొత్త ఇల్లు అని చెప్పినా కదా, కొత్త ఇల్లు కాబట్టి అసలు దొరకట్లేదేమో లొకేషన్. రెండు సార్లు పెట్టినా, రెండు సార్లు అది మరి రిటర్న్ పెట్టిరా ఏమో తెలియదు. త్రీ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట నేను. ఇప్పుడు మనకి ఛానల్ పెట్టి అయితే సిక్స్ మంత్స్ అవుతుంది అనమాట. ఎప్పుడో రావాల్సింది, లేట్ అయింది అనమాట. దీనికోసం చాలా వెయిట్ చేసిన నేను. ఎందుకంటే పెడుతున్నా కానీ రావట్లేదు. త్రీ వీక్స్ అవుతుంది, ఫోర్ వీక్స్ అవుతుంది, ఇన్ని వీక్స్ అవుతుంది. నాకైతే మస్తు ఏమైంది ఇంతవరకు రావట్లేదు అనేసి బాగా ఆలోచించిన అనమాట. అయితే మనకి టెక్ ఛానల్స్ అని ఉంటాయి అనమాట. మాధురి గారు మాధురి గారికి నేను మెసేజ్ పెట్టిన అనమాట. పెడితే తను ఎమ్మటే పాపం రిప్లై ఇచ్చింది. టెక్ ఛానల్ అనమాట తను. మనం ఎవరైనా క్రియేటర్స్ పెట్టినామనుకోరి రిప్లై ఇస్తుంది, కంపల్సరీ రిప్లై ఇస్తుంది. తనకు నేను పెడితే మీకు దగ్గరలో అంటే సిటీలో ఉండే, అంటే కొంచెం ఇంకా సిటీలో ఈజీగా అవైలబుల్ ఉన్నాయి వాళ్ళ అడ్రస్ పెట్టండి వస్తుందని చెప్పాను అనమాట. తన సలహాని నేను ఇప్పుడు పెట్టి కూడా పది రోజులు అవుతున్నట్టుంది. మనకు వెంటనే స్పీడ్ పోస్ట్లో వచ్చిందనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ. ఈ సంతోషాన్ని మీతో పంచుకుందామని అయితే నేను వీడియో చేస్తున్నాను అనమాట. చాలా చాలా thanks సదా. అసలు ఎంత అంటే చెప్పలేను ఆనందము. ఎంత కష్టపడనంటే నేను ఇది రాలేదని కూడా కొంచెం టెన్షన్గా ఉందనమాట. రాలేదు ఎందుకు రావట్లేదు అనేసి. చాలా thanks. నా నాకైతే కొంచెము సబ్స్క్రైబర్ అడిగిన కొన్ని కొన్ని విషయాలు అయితే నేను చెప్తాను అనమాట. అక్క నువ్వు టైలరింగ్ ఎక్కడ నేర్చుకున్నావు అక్క అని అడిగిరు అనమాట. అరే టైలరింగ్ అయితే నేను ఎక్కడ నేర్చుకోవాలి, నా సొంతంగా మనం సొంతంగా కష్టపడితే చూసి ఇట్లా పట్టేయచ్చు అనమాట మనకి. ఎందుకంటే చెప్పాలా, మనం బయట పోయిన వాళ్ళు హేమింగ్లు అవి ఇవితోనే నేర్పుతారు. కానీ మనకి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మనం కంపల్సరీ నేర్చుకోవచ్చు. నేను యూట్యూబ్లో చూసి నేర్చుకోలేదు. తర్వాత తర్వాత యూట్యూబ్ వచ్చిందనమాట. అప్పుడు ఏమైనా చిన్న చిన్నవి ఉంటే చూసేదనమాట. కానీ సొంతంగా అయితే నేను బ్లౌజులు స్టిచ్ చేసింది మాత్రము ఫస్ట్ బ్లౌజ్ని ఇప్పి చూసి సొంతంగా నేర్చుకున్నా, ఏ ఎట్లా పెడితే బాగుంటుంది. కానీ చాలా బ్లౌజులు పోయినాయి నా అయితే. డ్రెస్సులు అయితే మనకి ఈజీలో వస్తాయి కానీ బ్లౌజులు తెలియదు అనమాట, అర్థం కాదు మనకి. తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ యూట్యూబ్ వచ్చిందనమాట. కొన్ని రోజుల తర్వాత యూట్యూబ్ వచ్చిందనమాట. అందువల్ల కొంచెం కొంచెం చూసి నేర్చుకోవడం అట్లా చేసేదన్నమాట. ఏమైనా తెలియని ఉంటే చూసే చూసేదాన్ని అనమాట, తెలిసినవి ఉంటే చూడకపోయేదాన్ని. అట్లా అట్లా కొంచెం కొంచెం మనం ఒక్కసారి స్టిచ్ చేసిన అంటే నువ్వు కుట్టడం ప్రాక్టీస్ చేసినామంటే మనకు ఆటోమేటిక్గా అన్నీ స్టిచ్ చేయడం వస్తుంది అనమాట. ఎవ్వరు టెన్షన్ తీసుకోకరి. స్టిచ్చింగ్ అంటే అసలు చాలా మనకు మనం కుట్టుకొని అసలు మిషన్ ఉంటే ఇంట్లో లక్ష్మీదేవితో అంటారు అనమాట, లక్ష్మీదేవితో సమానం. మనము బయట స్టిచ్ చేయకపోయినా మన పిల్లలకి మనకి మనం స్టిచ్ చేసుకున్నా కూడా హ్యాపీ. నేనైతే ఇదే చెప్తాం అనుకుంటున్నా, చాలా చెప్దాం అనుకుంటున్నా కానీ మర్చిపోయినా నేను. కెమెరా చూస్తే ఏందో భయము. ఫస్ట్ చాలా అసలు వాయిస్ ఇంకా తడబడేదనమాట. కానీ మీ సపోర్ట్ వల్ల అక్క అక్కని మీరు సంబోధించడం వల్ల నా చెల్లెళ్ళకి చెప్తున్నా నేను అన్నట్లయితే నేను చాలా వరకు అయితే కొంచెం ఫస్ట్లో రారా అని వాడేదనమాట. తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ అని అట్లా అట్లా వాడకూడదు, ఎంత మన అనుకున్నా కూడా రా అని సంబోధించొద్దు అని కొంచెం కొంచెం చిన్న చిన్నగా అర్థమైంది అనమాట నాకు. అంతే. ఎందుకంటే చెప్పాలా, ఈ రా అంటే కొందరు నచ్చుతుంది నచ్చదు కదా, మనం ఎట్లా సొంత చెల్లెల్లాగా అన్నట్లయితే నేను అనుకునే చెప్పిన. తర్వాత తర్వాతకే సిస్టర్ సిస్టర్ అని రిప్లై చేయడం స్టార్ట్ చేసిన అనమాట. ఆమె ఎడిటింగ్ చేస్తే స్టిచ్చింగ్ ఓన్లీ వాయిస్ మాత్రమే నేను ఇస్తా, ప్రతి వీడియో ఆమె తీస్తుంది, వాయిస్ is voice నేను పెడతా అనమాట. చాలా అంత సక్సెస్కి అయితే మీరే కారణం, ఎందుకంటే మీరు నన్ను నమ్మి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు. Thank you. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మన ఛానల్లో చాలా వరకు స్టిచ్చింగ్ వే ఉన్నాయన్నమాట. మీషోలో రివ్యూ స్టిచ్చింగే ఉన్నదన్నమాట, ఎక్కువ ఏం లేవు. ఎందుకంటే నాకు చాలామంది దానికే కనెక్ట్ అయ్యారు అట్లా అనమాట. అదే విషయము. ఇదైతే నాకు ఫుల్ హ్యాపీ అనమాట. నేను నేనైతే సంతోషంగా ఉన్నాను అనమాట. నేనైతే మనకు టెన్ కే అయినప్పుడు గివ్ అవే అయితే ఇద్దామని అయితే అనుకుంటున్నా అనుకుంటున్నా ఇస్తా నాకు తెలిసి. ఎందుకంటే మనకు డబ్బులు ఇంపార్టెంట్ కాదు, మనం నమ్మి నన్ను నాకు కామెంట్ చేసి మెసేజ్ చేసి ఎంత సంతోషంగా ఉంది తెలుసా నాకు. ఒక సిస్టర్ లాగా నన్ను కామెంట్ చేస్తుంటే మస్తు హ్యాపీ అనిపిస్తుంది అనమాట నాకు. అయ్యో అక్కలాగా అనుకుంటారు కదా అనేసి ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. చూసిరు కదా, ఒక్క కామెంట్ కూడా వదిలేను, మ్యాక్సిమం వదిలేను. ఏదో తెలియకపోతే ఉంటే ఉండొచ్చు తప్ప మ్యాక్సిమం వదిలేను. మీ సపోర్ట్ వల్లే నాకు ఇది వచ్చింది. ఇంకా కొద్ది కొద్ది రోజులైతే అమౌంట్ కూడా వస్తుంది. Thank you యూట్యూబ్కి ప్రత్యేకంగా thank you, చాలా బాగా సపోర్ట్ చేసింది. ఎందుకంటే నేను వీడియోలు పెట్టినప్పుడు కూడా ఇంకేమైనా పెట్టండి అని చాలా thanks మీ అందరికీ. నాకైతే గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చిందనమాట. అసలు ఎంత అంటే మస్తు సంతోషంగా ఉంది నాకైతే. చూడండి, ఇది మనది గూగుల్ యాడ్సెన్స్ పిన్ ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఓపెన్ చేసేది అనమాట. స్పీడ్ పో పోస్ట్లో వచ్చింది, పది రోజులలో వచ్చింది అనమాట. మీరు ఎవరైనా కొత్త వాళ్ళ క్రియేటర్స్ అయితే కంగారు పడకండి, ఇది కంపల్సరీ వస్తుంది. కానీ మనం ఎక్కడైనా దూరం అడ్రస్లు ఉన్నారనుకో, వాళ్ళ సరౌండింగ్లో లేనివి కొంచెం లేట్ అవుతుంది. త్రీ వీక్స్ అన్నారు కానీ త్రీ వీక్స్ ఏం పట్టదు, ఒక్కోసారి టెన్ డేస్లలో కూడా వస్తుంది. కాకపోతే మీరు చెక్ చేసుకుంటండి, ఒక్కొక్కసారి పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉందనుకోని కనుక్కొని ఇట్లా పెట్టి చెప్పి పెట్టండి, మంచిదన్నమాట, మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఒకళ్ళ మళ్ళీ వాళ్ళు రిటర్న్ పంపిరు అనుకో, మళ్ళీ మనం ఆప్షన్ పెట్టాలి. కానీ నేను మూడోసారి పెట్టినా మనకి అడ్రస్ ఇది, రెండు సార్లు నా అడ్రస్సే పెట్టినా, అయినా రాలేదు. ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళ అడ్రస్ పెట్టినా అనమాట, వచ్చింది. సంతోషం. కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా. నా సంతోషాన్ని మీతో పంచుకుందాం అయితే వీడియో చేసిన. Thank you sisters అందరికీ thank you. Friend లాగా కామెంట్ చేసిన అందరికీ thank you. యూట్యూబ్కి ప్రత్యేకంగా thank. నేను ఏ thank చెప్పినా రెండు మూడు సార్లు చెప్తాను అనమాట, నాకు ఆనందం సాగరు. చాలా thanks అండి మీ అందరికీ.